నాకు ఉదయాన్నే రక్త మోషన్ అయ్యింది. నా ఆరోగ్యం ఏం బాగోట్లేదని చెప్పి నేను పెట్టుకున్నాను. మూడు నెలల క్రితం నుంచి ఇంతవరకు నాకు కమిషనర్ ఆఫీస్కి నా లెటర్ పంపించలేదు. పైగా నా జీతం ఆపుతానని ఆనాడే అన్నారు. కర్మయోగి అడిగారు, మన ఎన్టీఆర్ జిల్లా నుంచి నీకు డ్యూటీ సర్టిఫికేట్ తెచ్చుకోమన్నారు. అయ్యా, డీడీ గారిని ఇవాళ అడిగాను, నాకు కొద్దిగా రిలీవ్ చేయమని. నీ ఎందుకు రిలీవ్ చేయాలి, జీతం వేయలేదు సార్ అని అడిగితే, నీ జీతం ఎన్టీఆర్ జిల్లా నువ్వు ఎక్కడ పని చేసావు అక్కడ తీసుకోపో అని చెప్పి అరిశాడు. ఆయన పట్టించుకోవడం లేదు. డీడీ మోపర్తి సుధాకర్ గారు నాకు ఆరోగ్యం సహకరించడం లేదు. ఐదు రోజులు మట్టి నేను పల్నాడు విజయవాడ నుంచి పల్నాడు జిల్లాకి డ్యూటీ నిమిత్తం వెళ్తున్నాను. నాకు ఆరోగ్యం సరిగా లేక రక్త విరోచనాలు అవుతున్నాయి. నేను నిన్న జీతం పడలేదు సార్ అని అడిగితే, నీకు దిక్కున్న చోట చెప్పుకోపో, నువ్వు కూడా ఐపీఓ సూర్యకాశీనాథ్ పట్టిన గతే పట్టింది నీకు కూడా అని అన్నారు డీడీ గారు మోపర్తి సుధాకర్ గారు. నవీన్ గారు ఏడీ అసిస్టెంట్ డైరెక్టర్ గారు జీతం మాత్రం నాకు నిలిపేసినారు. ఈ జీతం నిలిపేయడం వల్ల నీకు కూడా అన్నట్టుగా డీడీ గారి మాటలు ఉన్నాయి. వీళ్ళు ఇలాగే చేస్తున్నారు. నా నా ఆరోగ్యం సహకరించడం లేదు, నా జీతం ఇప్పించడం ఆపేస్తున్నారు. అది జీతం అలాగే జరుగుతుంది. ఏ జిల్లాలో కర్మయోగి అడగలేదు. మా జి పల్నాడు జిల్లాలోనే అటెండర్కి కర్మయోగి అడిగిన ఏడి నవీన్ కుమార్ గారు జీతం ఆపే అన్నట్టుగానే జీతం ఆపేశారు. నాకు ఇల్లు గడవడమే కష్టంగా ఉంది. నా భార్యకి గుండెల్లో నొప్పి ఉంది, ఆమెకి ఆరోగ్యం సరిగ్గా లేదు. కావున నాకు సంవత్సరం పాటు ఎన్టీఆర్ జిల్లాకి డెప్యుటేషన్ కోరుకుని లెటర్ పెట్టినాను. నా చిన్న కుమారుడికి టెన్త్ క్లాసు ఈ సంవత్సరం అయిపోతే నేను ఏదో చేసుకొని పల్నాడు జిల్లాకి అటెండ్ అవుతానని చెప్పినా కూడా వినకుండా డీడీ సుధాకర్ గారు ఏపించి ఏం చెప్పుకుంటావు, నువ్వు ఎక్కడ పని చేసావు అక్కడ తీసుకోపో జీతం, నేనేమను పో అన్నాడు. అయ్యా, నా యందు దయ ఉంచి పల్నాడు జిల్లా అటెండర్ ఎన్ సాంబశివరావు, నేను నా ప్రాణాలకి ఏమైనా అయినా మోపర్తి సుధాకర్ గారు డీడీ గారు ఏడీ అసిస్టెంట్ నవీన్ కుమార్ గారిది పూచికత. నా భార్య అయ్యా గుండె జబ్బు ఉంది ఏమో కూడా, నాకు ప్రాణాలకి ఏమైనా హాని జరిగితే నన్ను నన్ను ఆదుకుంటూ మా కుటుంబాన్ని మీరు కాపాడవలసిందిగా కోరుచున్నాను. తోటి ఉద్యోగ నా అటెండర్ సాయం చేశాడు పదిహేను వందల రూపాయలు. నాయన టాబ్లెట్లు డబ్బులు లేవంటే ఎలా? నిన్న ఆరున్నర కొట్టాడు పాపం రాత్రి. ఆ టాబ్లెట్లు తెచ్చుకున్నా నేను, మెడిసిన్ కూడా తెచ్చుకొని వాడు. ఉదయాన్నే మూడున్నరకి మోషన్ రక్తం మోషన్స్ అయినాయి. నేను చేతులెత్తి దండం పెడతాను, నా కుటుంబాన్ని కాపాడండి, నన్ను కాపాడండి. ఈ సుధాకర్ గారు ఇలాగే చేస్తుంటారు, డివి సుధాకర్ గారు. నమస్కారం. అటెండర్ పల్నాడు జిల్లా అటెండర్ సాంబశివరావు.